Hello friends, welcome back to channel. Friends, TG EAPCET 2025 అనగా TS EAMCET 2025 సంబంధించినటువంటి ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ అయిపోయింది, సెకండ్ ఫేజ్ కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు సీట్స్ అయితే అలాట్ అయినాయి ఫస్ట్ అండ్ సెకండ్ ఫేజ్ వాళ్ళకి. సో వాళ్ళు రిపోర్టింగ్ చేశారు కూడా. సో రిపోర్టింగ్ చేయని వాళ్ళు ఏం చేద్దామని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అండ్ అదేవిధంగా ఫస్ట్ ఫేజ్లో చాలా మందికి సీట్స్ రాలేదు, సెకండ్ ఫేజ్లో చాలా మంది సీట్స్ రాలేదు. సో వీళ్ళు ఇప్పుడు ఏం చేయాలి? అండ్ సీట్ వచ్చింది అన్న, నాకు ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది, నేను సెకండ్ ఫేజ్ పార్టిసిపేట్ చేయలేదు, ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ నాకు నచ్చలేదు, సో ఇప్పుడు నేను సీట్ అనేది రిపోర్టింగ్ చేయలేదు, సో నేను ఏం చేయాలి అన్న? నాకు ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది, సెకండ్ ఫేజ్లో నేను పార్టిసిపేట్ చేయలేదు, రిపోర్టింగ్ చేశాను, బట్ నాకు ఆ కాలేజ్ నచ్చలేదు అన్న. నేను ఫస్ట్ ఫేజ్లో నాకు మొత్తానికి సీట్ రాలేదు, నాకు సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చింది, సో నేను రిపోర్టింగ్ చేస్తాను, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో, ఇలాంటి డౌట్స్ ఎవరికైతే ఉన్నాయో సో మీ అందరికైతే ఈ వీడియోలో 100% సాల్వ్ అయితే చేస్తాను. అండ్ వన్ మోర్ థింగ్ ఒకటి ఏంటి అంటే, ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వలేదో, సో ఎండ్కి వచ్చేసింది మన కౌన్సిలింగ్ ఈ year. So please for that please subscribe అయితే చేసుకోండి. ఎందుకంటే మీకు పేపర్ అనాలిసిస్ దగ్గరికి ఎంచి, మీకు ఎంసెట్ ఎగ్జామ్ యొక్క పేపర్ అనాలిసిస్ దగ్గరికి ఎంచి మీకు సీట్ వచ్చినంత వరకు అయితే ఫస్ట్ ఫేజ్ అయిపోయింది, సెకండ్ ఫేజ్ అయిపోయింది, మీ యొక్క రిజల్ట్స్ కూడా వచ్చేసినప్పుడు సో సీట్ అలాట్మెంట్ వచ్చేసింది. మీకు అనుకున్న కాలేజీలో రానికైతే ఎంతగానో ట్రై చేసినటువంటి మన ఛానల్ని సో కొంచెం గుర్తించి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ జూనియర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మీరు కనుక ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో అది ఒక నాకు ఎంకరేజ్మెంట్ లాగా అనిపిస్తుంది అనమాట. సో మీరు ఇచ్చినటువంటి సో ఒక గ్రాటిట్యూడ్ లాగా అనిపిస్తుంది నాకు, ఓకేనా? So thank you friends, and let's be note video. Friends, మనకి నోటిఫికేషన్ చూస్తే కనుక ఈ రోజు నుంచి, సో అందరికైతే గుడ్ న్యూస్. సో ఈ రోజు నుంచి మనకి ఫైనల్ ఫేజ్ అయితే ప్రారంభం అయితే అవుతుంది. సో ఏదైతే వెబ్ ఆప్షన్స్ అని చెప్పేసి అనుకున్నామో, సో ఈ రోజు నుంచి 7th అంటే ఈరోజు 6th and రేపు 7th, ఈ 2 డేస్ మాత్రమే వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి అయితే ఛాన్స్ అయితే ఇచ్చారు. సో ఎవరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు ఏంటి అని మనం మాట్లాడుకున్నట్టయితే ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదు, సెకండ్ ఫేజ్లో సీట్ రాలేదు, సో క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అయిపోయింది అని అనుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు ఇవ్వటికించి. సో వెబ్ ఆప్షన్స్ ఇచ్చే దగ్గర గుర్తుపెట్టుకోండి, అసలుకి నాకు సీట్ ఇంతవరకు రాలేదు కదా, నేను ఎలా ఇవ్వాలి అనేసి అనుకుంటున్నారు కదా. సో ఫస్ట్ మీకు కావాల్సినటువంటి బ్రాంచ్లో కూడినటువంటి కాలేజ్ ఎన్ని ఉన్నాయో టోటల్గా 170 ఉన్నాయా, 150 ఉన్నాయా, ఎన్ని ఉంటే అన్ని ఇచ్చేసుకోండి ఆర్డర్ వైజ్. నాకు హైదరాబాద్లో కావాలి, ఫస్ట్ ప్రయారిటీ హైదరాబాద్లో ఉన్నటువంటి కాలేజ్కి ఇచ్చేసుకోండి. సెకండ్ ప్రయారిటీ నాకు నియర్ బై డిస్ట్రిక్ట్లో కావాలి, ఇక్కడ ఇచ్చేసుకోండి. లేదు నాకు third priority Warangal, fourth priority Karimnagar. So ఈ విధంగా మనకు ఉన్నటువంటి ఏరియాలో మీరు ఇచ్చేసుకొని రావాల్సి ఉంటుంది, ఓకేనా? మ్యాక్సిమం ఆప్షన్స్ ఇవ్వాలి ప్రతి ఒక్కరు చెప్తున్నాను. అదేవిధంగా సో అన్న నాకు ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది, సో నేను రిపోర్టింగ్ చేశాను, సో నేను సెకండ్ ఫేజ్లో పార్టిసిపేట్ చేయాలో, నాకు ఆ కాలేజ్ నచ్చలేదు, ఇప్పుడు ఏం చేయాలి అనేసి అనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు మీరు వెబ్ ఆప్షన్స్ ఫ్రెష్గా ఇవ్వచ్చు. సో నేను రిపోర్టింగ్ చేయలేదు, క్యాన్సిల్ చేసేసుకున్నాను సీట్, ఫస్ట్ ఫేజ్లో క్యాన్సిల్ చేసేసుకున్నాను, లేదా సెకండ్ ఫేజ్లో వచ్చింది సెకండ్ ఫేజ్లో క్యాన్సిల్ చేసేసుకున్నాను అని ఎవరైతే అనుకుంటున్నారో సో మీకు ఛాన్స్ లేదమ్మా, మీరు పార్టిసిపేట్ చేయడానికి లేదు. ఎందుకంటే ఏదైనా ఒక ఫేజ్లో ఫస్ట్ ఫేజ్లో పార్టిసిపేట్ చేశాను, సో ఫస్ట్ ఫేజ్లో physical report, I mean first phase తర్వాత వచ్చేసి నేను రిపోర్టింగ్ చేశాను, తర్వాత సెకండ్ ఫేజ్ తర్వాత ఈ యొక్క ఫస్ట్ ఫేజ్లో మీరు రిపోర్టింగ్ ఫిజికల్ రిపోర్టింగ్ చేస్తేనే ఇప్పుడు ఈ యొక్క థర్డ్ ఫేజ్కి మీరు ఎలిజిబుల్ అయ్యేవాళ్ళు. సో సెకండ్ ఫేజ్లో పార్టిసిపేట్ చేయకుండా ఫస్ట్ ఫేజ్లో పార్టిసిపేట్ చేసే సిర్ఫ్.
సో అలా చేయకపోతే మీకు ఇంకా ఎలిజిబిలిటీ లేదనమాట ఈ యొక్క ఫేజ్లో పార్టిసిపేట్ చేయడానికి, ఓకేనా. సో ఎవరు పార్టిసిపేట్ చేయొచ్చు అంటే సెకండ్ ఫేజ్లో రిపోర్టింగ్ చేశాను, నేను ఫిజికల్ రిపోర్టింగ్ చేశాను, సర్టిఫికేట్లు అక్కడ టీసీ ఇచ్చేసి వచ్చాను అనేసి ఎవరైతే అనుకుంటున్నారో సో మీకు మీరైతే పార్టిసిపేట్ చేయొచ్చు. మనకి ఇప్పుడు ఇవాళ రేపు వెబ్ ఆప్షన్ ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడు సీట్ అలాట్మెంట్స్ వస్తాయన్నా అని చెప్పేసి అనుకుంటే ఇక్కడ చూడండి 10th రోజు, సో ఆగస్ట్ 10th రోజు అయితే మనకి సీట్ అలాట్మెంట్స్ అయితే వచ్చేస్తాయి ఫైనల్ ఫేజ్ గురించి, ఓకేనా. తర్వాత ట్యూషన్ ఫీజు పేమెంట్స్ కావచ్చు, రిపోర్టింగ్స్ కావచ్చు, అంటే ఫిజికల్ రిపోర్టింగ్స్ కావచ్చు, అవన్నీ వచ్చేసి 10th to 13th వరకు అయితే నడుస్తూ ఉంటాయి అన్నమాట, ఓకేనా. ఒక్కసారి ఏంటి అంటే వెబ్ ఆప్షన్స్ ఎవరైతే ఇచ్చేస్తున్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. సో మనకంటూ కొన్ని ఎక్సెల్ షీట్స్ అయితే ప్రిపేర్ చేసాం. సో అవి జస్ట్ 100 రూపీస్కి మాత్రమే ప్రతి ఒక్కరికి ఇచ్చేస్తున్నాను. సో ఇప్పటివరకు కూడా చాలా మంది కొంతమంది ఏం పెట్టాలి 100 రూపీస్ నాకు తెలియదు ఆ కాలేజ్ గురించి, సో నేను తీసుకుంటాను, నేను ఈ విధంగా ఇస్తాను, ఆ విధంగా ఇస్తాను అని చెప్పేసి సో వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసి వాళ్ళు చాలా చాలా లూజ్ అయిపోయినారు. I mean మంచి కాలేజీలో సీట్ రాలేదు, ఎక్కడో కాలేజీలో సీట్ వచ్చింది. సో ఆ విధంగా వాళ్ళు ఒక జస్ట్ 100 రూపీస్ గురించి చూసుకుంటే నేను అన్నాను, సో 100 రూపీస్ లేకపోయినా పర్లేదు నేను ఇచ్చేసాను అని చెప్పేసి కూడా అప్పుడు ఫస్ట్ ఫేజ్లో అన్నాను. సో చాలామంది నా మాట వినకుండా ఇచ్చేసినారు. సో 100 రూపీస్తో పోయేది కొంచెం ఎక్కువగా వాళ్ళు చేసేసుకున్నారు. ఇప్పుడు ఎక్కడో వచ్చింది కాలేజీలో, సో అప్పుడు ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నారు. సో నేను అలా అవ్వకుండా ఉండాలని చెప్పేసి మీకైతే గైడెన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను కదా ఫ్రెండ్స్. దాని కొరకు అయితే మనకి ఎక్సెల్ షీట్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో మీకు మీ యొక్క కేటగిరీ వైజ్గా నేనైతే మీకు ఇస్తాను, సో చూసుకోండి ఒకసారి అయితే, ఓకేనా. సో ఇక్కడ మీరైతే గుర్తుపెట్టుకొని ఫైనల్ ఫేజ్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళు సో కొంచెం క్రూషియల్గా పార్టిసిపేట్ చేయండి, ఓకేనా. సో వెబ్ ఆప్షన్స్ ఎక్కువ ఇవ్వడానికి ట్రై చేయండి, మీకు నచ్చిన బ్రాంచెస్ మాత్రమే ఇవ్వండి. అదేవిధంగా కొంతమంది ఏమనుకుంటారంటే అన్న నాకు వచ్చేసి జేఎన్టీయూలో వచ్చింది, సో నేను ఇంకా బెటర్ కాలేజ్ కావాలనుకుంటున్నాను అని చెప్పేసి ఎవరైతే అనుకుంటారో సెకండ్ ఫేజ్లో వచ్చింది ఫిజికల్ రిపోర్ట్ చేస్తాను, బెటర్ కాలేజ్ కావాలనుకుంటే ఆ యొక్క బెటర్ కాలేజ్ లైక్ అనుకుందాం మనం సిబిఐటి అనుకుందాం, ఈ యొక్క బెటర్ కాలేజ్ మాత్రమే ఇవ్వండి. సో ఇందులో కావాల్సిన కోర్స్ మాత్రమే ఇవ్వండి బ్రాంచ్. సో అంతకు మించి ఇంకా ఏం ఆప్షన్స్ ఇవ్వకూడదు. సో అన్న నాకు వచ్చేసి అన్న వాసవిలో వచ్చింది, సో నేను వచ్చేసి ఇప్పుడు విఎన్ఆర్లో ఇద్దాం అనుకుంటున్నాను, ఇంకొన్ని ఆప్షన్స్ కూడా పెట్టేద్దాం అనుకుంటున్నాను అని అనుకుంటే అలా ఇవ్వకండి. మీకు ఓన్లీ విఎన్ఆర్ కావాలా అది మాత్రమే ఇవ్వండి, వస్తే వెళ్తాను ఇందులోకి. సో లేదు అంటే మళ్ళీ నేను ఇందులోనే ఉంటాను, ఎందుకంటే రెండు టాప్ కాలేజీలో కాబట్టి. సో ఇది ఇప్పుడు జేఎన్టీయూ టాప్ కాలేజే, సిబిఐటి టాప్ కాలేజే, సో ఎందులో ఒక దానిలో వస్తుంది బెటర్. లేదు నేను వేరే నార్మల్ కాలేజెస్ పెట్టుకుంటాను, సో ఆ విధంగా సివిఆర్ పెట్టుకుంటాను, ఆ విధంగా పెట్టుకుంటాను అనేసి అనుకుంటే అప్పుడు మీరు బ్రేక్ అవుతుంది, మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది. సో అలా ఎవరు ఇవ్వకండి, మీకు కావాల్సినటువంటి బ్రాంచ్ మాత్రమే ఇవ్వండి, ఎందుకంటే ఇది లాస్ట్ ఫైనల్ ఫేజ్ కాబట్టి, ఓకేనా. సో ఇదన్నమాట విషయం ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి అయితే వెబ్ ఆప్షన్స్ ప్రారంభమవుతున్నాయి. సో నేను బాధ్యత తీసుకున్నాను కాబట్టి, సో మీకు స్టార్టింగ్ నుంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కాబట్టి, సో అందుకొరకి మీ కొరకైతే ఇన్ఫార్మ్ అయితే చేయాల్సి ఉంది కాబట్టి చేశాను ఫ్రెండ్స్, ఓకేనా. Please share it with your friends. Thank you for watching.